ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గెలుపు అని పెద్దలు మన మా అంటే ఎన్టీ రామారావు గారే ఓడిపోయారు, ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు. ఓడిపోయినంత మాత్రాన అటు ఉండదు. Failures are not failures, failures are beginning of success అంటారు. సిద్దిపేటలో మాత్రం బ్రహ్మాండంగా ముందు పోతుంది. కంగ్రాచులేట్. ఎందుకంటే మన మీటింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా చేసింది. ఎందుకంటే గ్రాడ్యుయేట్లు కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, యువకులు, గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయిడ్ యువకులు అందరూ కూడా బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేసిండ్రు. సిద్దిపేటలో పార్టిసిపేట్ చేయాలంటేనే భయపడేవాళ్ళు, మళ్ళీ ఎక్కడ నేను అక్కడ ఐడెంటిఫై అవుతానో, వాళ్ళ దృష్టిలో పడతానో అని. ఆ ఇంప్రెషన్ తీసేసిన ఘనత మన కుటుంబ సభ్యులకు, మన నియోజకవర్గ కుటుంబ సభ్యులకు దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి ముఖ్యంగా గమనించాల, ఇవాళ రాహుల్ గాంధీ గారు చిన్నతనంలోనే వాళ్ళ నానమ్మను పొడగొట్టుకున్నాడు, వాళ్ళ నాన్నను పొడగొట్టుకున్నాడు. అంటే భయప్రాంతులతోనే బతికిండ్రు వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళ దేశం కోసమే, మన కోసం సాక్రిఫైస్ చేస్తా ఉన్నారు. అది గమనించాలి. ఎందుకంటే పది సంవత్సరాలు ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండే, మరి వీళ్ళు యాభై సంవత్సరాలు పాలించిండ్రు. రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, వాస్తవమా కాదా? ఇది సోనియా గాంధీ గారు అవుతుండేనా కాదా? మనోళ్ళేమో ఇతర దేశాలు అమెరికాలో పోయి, లండన్లో పోయి ఇతర దేశాల పెత్తనం చేయొచ్చు, రాజకీయాలు చేయొచ్చు. కానీ సోనియా గాంధీ గారిని బయట దేశం, బయట దేశం, బయట దేశం అన్నారు. అంటే ఇక్కడ కోడలామె. ఇలా షర్మిలా గారు ఎట్లా చెప్పిండ్రో అదేవిధంగా సోనియా గాంధీ గారు అయినా కూడా వాళ్ళు ఎన్నడూ కూడా పవర్లో మేము ఉండాలి, మేమే ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, ఎవరు ఆపలేకపోతుండే దాన్ని. అంటే రాజకీయాల కోసం మాట్లాడుతుంది ఇవన్నీ. ఒకటి గమనించవలసిన అవసరం ఉంది. ఇలా పది సంవత్సరాలనే పది సంవత్సరాలు ఏమో అయిపోయింది, ఇక మళ్ళా మా ప్రభుత్వమే వచ్చేసింది అనే లెవెల్లో ఫీలింగ్లో పోతున్నారు. ఒకటి గమ గమనించాల, మనం రుణమాఫీ గతంలో ఎవరు కూడా చేయలే, ఇవాళ ఎయిటీ పర్సెంట్ అయింది. అయినా కూడా అయిన వాళ్ళు చెప్తలేరు, కానీ వాళ్ళను రాజకీయం చేయిస్తా ఉన్నారు. అదేవిధంగా రైతు బంధువు కూడా ఏడు వేల కోట్లు ఇచ్చిండ్రు. అంటే ఇరవై తొమ్మిది వేల కోట్లు ఆల్రెడీ ప్రజలలో ఇచ్చినాం మనం, గతంలో ఇయ్యలే. మరి ఒకటి గమనించాలా, టిఆర్ఎస్ పార్టీ అంటే అదే బీఆర్ఎస్ పార్టీ.
ఇవాళ మ్యాచ్ ఫిక్సింగ్ అని మొన్ననే తెలిసిపోయింది కదా, దాని గురించి డిస్కస్ చేయదలుచుకోలేదు నేను. అంటే విదిన్ నో టైమే పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్లు వాళ్ళ పార్టీ ఫండ్ ఉంది. వాస్తవమా కాదా ఇది? అంటే పది సంవత్సరాల అంత ఫండ్ ఉంది. మరి కాంగ్రెస్ ఎప్పటి నుంచో పవర్లు ఉంది, మనకుందా ఇవాళ ఫండ్? అంటే దేశాన్నే ఏలినాం ఎన్నోసార్లు. వీళ్ళు రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఏలితేనే వారు ఏ స్థాయిలో సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఒకటి ప్రజల్లో వివరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు. వీళ్ళన్నీ కూడా ఏవైతే ఇచ్చిండ్రో ఇంట్లోకెళ్ళి ఇచ్చిండ్రు అనుకుంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరు ఇంట్లోకెళ్ళి ఇయ్యరు. ఇవాళ మన డబ్బు, ప్రజల డబ్బు, మనం ట్యాక్స్ పేయర్స్. ప్రతి మనిషి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసింది. ఇవాళ ఏదో పడగొట్టం, మేము చాలా బ్రహ్మాండంగా చేసాం అంటున్నారు. ఇది ప్రజల్లో వివరించవలసిన అవసరం ఉంది. ఇవాళ మనం ఏది చేసినా, ఏ పథకాలు ఇచ్చినా కూడా సిస్టమేటిక్ తీసుకుంటూ వస్తున్నాం. చేద్దామనే ఉద్దేశంతో ఓ టార్గెట్ ఇప్పుడే చేస్తానంటే కానీ ఇంకా చూస్తే మొత్తం బొందున్నది. ఓ కొత్త సంసారంను, కొత్తగా పెళ్ళైతేనే సంసారం సెట్ అవుతుందుకు ఒక వన్ ఇయర్ పడుతుంది. మనది కొత్త సంసారం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం సీఎం, గతంలో మంత్రి కూడా లేకుండే, అంటే ఒక ఛాలెంజింగ్ వ్యక్తి. చేద్దామనే ప్రయత్నంలో అన్ని కమిట్మెంట్స్ ఇచ్చిండు. ఇప్పుడు కూడా ఏవి చెయ్యమంటే చేసుకుంటూనే వస్తున్నాం. ఆల్రెడీ ముప్పై వేల కోట్లు ఇచ్చినాం. మరి వాళ్ళ రికార్డు తీసుకోండి. గతంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఏడాదిలో ముప్పై వేల కోట్లు ఇస్తే మేము రాజకీయం బంద్ చేస్తాం. ఇచ్చిరా ముప్పై వేల కోట్లు? ఆషామాషి ఆ ముప్పై వేల కోట్లు అంటే? ఇది ప్రజలు తెలుసుకునే అవసరం ఉంది. మరి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత ఏంటంటే ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. మనం ఏం దొంగతనం చేస్తలేం. ఇవాళ ఏ పథకాలు ఇవ్వాలన్నా వైట్ మనీ చూపించాలి. వైట్ మనీ లేదా హనుమంతరావు ఒక వెయ్యి కోట్లు ఇస్తే, లేకపోతే నర్సారెడ్డి గారు, ఆంజనేయులు గౌడో, అత్తుబాయో, పూజల హరికృష్ణ అంటే బ్లాక్ మనీ మస్తు కలెక్ట్ చేయొచ్చు. వాళ్ళు చేయలేరు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు. బినామీల పేర్ల మీద ఉన్నాయి, ప్రతి ఒక్కరికి లక్ష కోట్లు ఉన్నాయి. ఇవాళ మనం ముప్పై వేల కోట్లు ఈ ఏడాది సమయంలో పదిహేను నెలలు ఇవ్వాలంటేనే ఎంత తిప్పలవుతుందో మీరు గమనిస్తా ఉన్నారు. ఏ బురద పడ్డా తట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వీళ్ళేమో ఏదో అయిపోయింది అన్నట్టు ఇక మొత్తం ఇక అయిపోయింది, మేము వచ్చేసాం మళ్ళా అంటే పవర్ హంగర్స్ వాళ్ళు. ఇది గమనించాలి. గతంలో వాళ్ళు ఏముండే, ఇప్పుడు ఏమున్నారు.
మరి గతంలో ఎవరన్నా కలిసిరా వీళ్ళు? ప్రగతి భవన్లో కలిసిండ్రా? ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా గమనించాలా. ఇలా రాహుల్ గాంధీ కుటుంబం నేను గుండె మీద చేసుకొని చెప్తా ఉన్నా, అందరు ఆత్మ పరిశీలన చేసుకోండి. వాళ్ళు త్యాగం చేసి ఇప్పటికి కూడా స్టిల్ ఆన్ టుడే ఒక సామాన్యుడిలా ఎకానమీలో ప్రయాణిస్తాడు ఫ్లైట్లా. ఫస్ట్ క్లాస్, బిజినెస్ క్లాస్ ఎన్నిసార్లు ఉంటది? ఎకానమీ ఇరవై వేలకు వస్తే బిజినెస్ క్లాస్ లక్షన్నర ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మూడు లక్షలు ఉంటుంది. మరి వీళ్ళు ఇరవై వేలల్లో ప్రయాణిస్తున్నాడు, వీళ్ళలాగా సొంత విమానం కొన్నాడా? ఇవన్నీ ప్రజలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ విధంగా యాభై సంవత్సరాలు అంటే ఎప్పుడో ఇలా స్వాతంత్రం వచ్చింది కూడా వీళ్ళ కుటుంబం వల్లనే. ఆయన మొత్తం రాహుల్ గాంధీ గారి తాత ఇందిరాగాంధీ గారి తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఉద్యమానికి మన దేశ స్వాతంత్రం కోసం ఫండింగ్ చేసి, మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళు ధనికులే. కానీ అయినా ఇవాళ ఒక కామన్ మ్యాన్ లాగా పోతా ఉన్నాడు. ఇది గమనించాలి. వాళ్ళు త్యాగం చేసినప్పుడు నేను సిద్దిపేట సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ మనం గండి కొట్టినట్టయితే ఇవాళ మనం అందరం కష్టపడే అవసరం ఉంది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎన్నో విధాలుగా బద్నాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది మనందరి బాధ్యత కాదా? దొంగతనం చేస్తే సరా? ఆర్గనైజ్ చేసుకుంటున్నారు. ఒక్కొక్క పథకం డెఫినెట్ గా అన్ని ఇంప్లిమెంట్ అయితే ఫైవ్ ఇయర్స్ లోపల టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చెప్పినా చెప్పకుండా అన్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు పది సంవత్సరాలు ఇల్లు ఇస్తాం, పెన్షన్లు ఎప్పుడు ఇచ్చిండ్రు? ఇమీడియట్ వన్ ఇయర్లు ఇచ్చిండ్రా? ఇవన్నీ కూడా మనం రివైజ్ చేసుకోవాలి. ఇవాళ చెప్పడం మస్తు చెప్పొచ్చు, మాటల్లో కోటలు దాటవచ్చు. వాళ్ళకి ఏంటంటే ప్రత్యేకత, ఆ కుటుంబానికి మాటల్లో అవసరం ఉందంటే పాటల్లో రెండు నిమిషాలు దించేస్తారు. కేటీఆర్ కానీ, హరీష్ కానీ, మన మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ. వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. మనం ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడతారు, ఉన్నే ఉన్నట్టు మాట్లాడితే కొన్నిసార్లు ఏంటంటే కొన్ని అడ్డంకులు వస్తాయి. ఒక మంచి పని చేయడం కూడా అంత ఈజీ కాదు. లేకపోతే అందరు మంచి పనులు చేసేస్తుండే. వాళ్ళకి ఎట్లా దోచుకోవాలో తెలుసు, ఎట్లా దాచుకోవాలో తెలుసు, ఎట్లా పబ్లిసిటీ చేసుకోవాలో తెలుసు. ఇది గమనించండి మీరు. పది సంవత్సరాల ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏముండే ఘోరమైన పరిస్థితి, ఎన్నికలు గెలిచే పరిస్థితి లేకుండే. లాస్ట్ మూమెంట్ల రైతు బంధు పథకం పెట్టి ఓట్లు వేయించుకున్న రాజకీయం చేసింది అది మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆరారు నెలలు ఇంట్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటాడు. హోంవర్క్ చేసి ఏ విధంగా డిఫెండ్ చేయాలి, ఏ విధంగా రేవంత్ రెడ్డిని కథం పట్టియాలి, ఏ విధంగా మోడీని కథం పట్టియాలి, అది ఏ పార్టీ అని ఉండని ఆయన అంతా మంచి ప్లానర్. పబ్లిక్లో ఎప్పుడు తిరిగిండు? కొండగట్టు ఇన్సిడెంట్ తీసుకోండి, వచ్చిండు ఆ రోజు. ఇవాళ వీళ్ళు నరుకుతా ఉన్నారు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ ఇన్సిడెంట్ అయితే అది ఏంటంటే ఎంతో లోపట్టుకుంది, అది అంత ఈజీయా? ఈ రంగనాయక సాగరు అయినప్పుడు ఇన్సిడెంట్ జరగలేవా?
ముప్పై నలభై మంది చచ్చిపోయారు.
ఆయన పోయే పరిస్థితి ఉండనా? ఇది ఓపెన్ బుక్ కాంగ్రెస్. ఏదైనా ఎవరైనా మాట్లాడొచ్చు. డెమోక్రసీ మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన డెమోక్రసీలో మన కాంగ్రెస్ ఉన్నప్పుడు డెమోక్రసీ ఎవరు ఇష్టం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. రేపు వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫస్ట్ ఫౌండేషన్ మీరు. రేపు లోకల్ బాడీస్ లో మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మీరు ఎవరైనా పర్సనల్గా వచ్చినప్పుడు మేము టైం ఇవ్వకపోతే మీరు మాట్లాడవచ్చు, కానీ టైం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమందరం ఇక్కడ ఉన్న నాయకులమందరం మీకు టైం ఇస్తాం, మీకోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియాలో ఇక ముందు ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా పెట్టినా చాలా సీరియస్ యాక్షన్ ఉంటది, దానికి కాంప్రమైజ్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమైనా అనుకోండి, ఇక్కడ పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి. ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు వస్తా ఉంటే కొందరు మన సోదరులందరూ చెప్తా ఉన్నారు, స్టిల్ ఆన్ టుడే కొంతమంది అధికారులు వన్ సైడ్ గా ఆ పెద్ద మనిషికి ఇంటున్నాడని, ఆ ఇన ఇనకపోతే అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది మంచి పద్ధతి కాదు. హరీష్ రావు టైంలో ఏ విధంగా ఇక్కడ ఏలిండో మీ అందరికి తెలుసు. ఒక ఎస్ఐ కూడా, నేను ఆయన పేరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా, ఎస్ఐ ఇక్కడనే ఉండే, సిఐ ఇక్కడనే ఉండే, ఏసీపీ ఇక్కడనే ఉండే, ఆయన పేరు సురేందర్ రెడ్డి. సురేందర్ రెడ్డి గారిని తీసుకపోయి ఆదిలాబాద్ లేచిండ్రు, మరి పెద్ద అధికారులకు తెలిసి. కానీ మళ్ళీ ఆయనకు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిరో తెలియదు. నేను మీడియా ముందు చెప్తా ఉన్నా, మళ్ళా సంగారెడ్డికి వచ్చిండు. అంటే ఇక్కడ మీడియా సోదరులు, పత్రికా సోదరులు అర్థం చేసుకోవాలి. అంటే డెమోక్రసీ ఇతర పార్టీల్లో ఉందా, కాంగ్రెస్ పార్టీలో ఉందా? కాంగ్రెస్ పార్టీ అరాచకాలు ఎట్లా చేస్తుంది చెప్పండి? చేయడానికి అవకాశమే లేదు. సురేందర్ రెడ్డిని అక్కడికి వెళ్ళి మళ్ళా సంగారెడ్డికి తెచ్చుకున్నారు. మేము గట్టిగా ఉంటే, ఇవాళ నేను ఓపెన్ గా మీడియాకి ఎందుకు చెప్తా ఉన్నా, మీడియా సోదరులకు తెలియాల, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలియాల. నేను మాత్రం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో పెడతాను. Intelligence chief D G P Shivadhar Reddy గారి దృష్టిలో పెడతాను. ఈ సిస్టమ్ మంచిది కాదు. అంటే గతంలో ఎంజాయ్ చేసిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు పదవులు ఎంజాయ్ చేస్తే మరి పోస్టింగ్లు దొరకని వాళ్ళు ఏం కావాలి? అంటే ఇది డెమోక్రటిక్ వేలో మా పార్టీలో ఉండి నేను మాట్లాడుతున్నట్టు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏ పార్టీ వాళ్ళకైనా డెమోక్రసీ ఉంది. సురేందర్ రెడ్డి ఏంటంటే ఆ ప్రభుత్వంలో ఫుల్ ఎంజాయ్ చేసిండు, మళ్ళీ ఆయనకే పదవులు ఇస్తే ఎంతవరకు రైట్ అని చెప్పి మా శివధర్ రెడ్డి గారిని ఇంటెలిజెన్స్ చీఫ్ ను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరైతే గత ప్రభుత్వంలో మంచి పోస్టింగ్స్ ఎంజాయ్ చేసిండ్రో దయచేసి దండం పెడతా ఉన్నా, let it be any caste, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎఫ్సీలు కానీ, ఎందుకంటే మనకు బీసీలలో వెనుకబడ్డరని కులగణన చేసినాం, కానీ కాంగ్రెస్ లో అన్ని కులాలకు అన్ని మతాలకు రెస్పెక్ట్ ఉన్నదే ఒక కాంగ్రెస్ లో అని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇది మీరు గమనించాలి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ మీడియా సమక్షం నుంచి, అదే విధంగా ప్రతి మంత్రి గాని ప్రజలల్లే ఉంటున్నాడు. వీళ్ళు ఎక్కడ కలిసిండ్రు? కేటీఆర్ కలిసిండా? మాజీ గౌరవ ముఖ్యమంత్రి కలిసిండా? ఇక్కడ ట్రైన్ ఇన్సిడెంట్ జరిగితే మాసాయిపేటలో ఏం నరసన్న, ఆ పిల్లలు మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళ, గజ్వేల్కి సంబంధించిన వాళ్ళ కాదా? చిన్నారులు చనిపోతే వచ్చిన పాపాన పోయినరా? ఇవాళ ఏంటంటే మొత్తం ఇక ఎట్లా అంటే వీళ్ళు ఇక మొత్తము ఏడాదిలనే ఇక పవర్ మళ్ళీ వచ్చేసింది మాకు. వీళ్ళు అన్ని తప్పులు చేస్తుండ్రు. మేము కింద పడ్డా మీద పడ్డా ప్రసక్తి లేదు. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దుకాన్ క్లోజ్. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినప్పుడే చెప్పిన సత్యం రామలింగ లింగరాజు గారు మైటాస్ పెట్టి ఎట్లా క్లోజ్ అయిందో ఈ పార్టీ అట్లా క్లోజ్ అవుతుంది అని చెప్పిన దేవుని దయ వల్ల అదే విధంగా క్లోజ్ అయింది. ఇవాళ ఏదో అరిచెట్ల వైకుంఠం చూపిస్తున్నారు, మేము ఇట్లా చేసినాం అట్లా చేసినాం అని. ఎవరి ఇంట్లోకెళ్ళి చేయలే. ప్రతి మనిషికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నారు, ఈ పది సంవత్సరాల ఏ విధంగా ఎదిగినరో మీరు ఒక్కసారి డేటా తెప్పించుకోండి. రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ డే నుంచి మంచి చేస్తామని ఉరుకుతా ఉన్నాడు. హర్డిల్స్ హర్డిల్స్ అంటే మంచి చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తాయి, పడుతున్నాడు, అవమాన పాలు అవుతున్నాడు. ఎవరేం మాట్లాడినా చెయ్యని అనలే కదా. ఎక్కడ మనము సిద్దిపేటకు లెవెన్కి వస్తా అంటే లెవెన్కి వస్తామా? లెవెన్ కాదు ట్వెల్వ్ అవుతుంది. వస్తుండా లేదా ఇంపార్టెంట్. కొన్ని పెళ్లిలు ఒకటే రోజు నలభై పెళ్లిలు ఉంటాయి. అక్షంతలు వేసే టైంకు స్టార్టింగ్ పెళ్లి అయిపోగానే అటెండ్ కాగలుగుతామా? అట్లా ఇవాళ ఎక్కువ కమిట్మెంట్స్ ఇచ్చిండ్రు మన రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. స్టార్ట్ అయిందా లేదా ఇంపార్టెంట్. ఒకసారి స్టార్ట్ అయిందంటే బస్సు వచ్చిందంటే షామీర్పేట దాకా వచ్చిందంటే గజ్వేల్కి వస్తుంది, గజ్వేల్కి వచ్చిందంటే సిద్దిపేటకి వస్తుంది, సిద్దిపేటకి వెళ్ళి కరీంనగర్ పోతుంది. అదొక్కటి గమనించండి. అంటే చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాము, నూటికి నూరు పాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్తున్నా. రేపు మేము అడగకుండానే ఐదు సంవత్సరాల తర్వాత ఓట్లేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రామిస్ చేస్తా ఉన్నా. మరి మీడియా ముందే కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కార్యకర్తల్లో యూనిటీ ఉండాలి. రేపు వచ్చేటి లోకల్ బాడీస్ మీరు ఎవరు చెడుగా మాట్లాడినా ప్రతి పార్టీలో కూడా ఇంటర్నల్ ఫైటింగ్స్ ఉంటాయి. అవి రచ్చకీడుస్తే సిస్టమ్కు మంచిది కాదు. రేపు లోకల్ బాడీస్ లో మొన్న పూజల హరికృష్ణ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు అన్యాయం అవుతారు. ఇవాళ మీ అందరి మెప్పు కోరి మంచి కోరి చెప్తా ఉన్నా, వాట్సాప్లలో పార్టీకి వ్యతిరేకంగా పెట్టిన వాళ్ళ మీద డెఫినెట్ కఠిన చర్యలు ఉంటాయని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ప్రతి పార్టీలో ఒక నాయకునితో ఇంకో నాయకునికి ఇబ్బంది ఉంటది, ఒక కార్యకర్తతో ఒక కార్యకర్తకి ఇబ్బంది ఉంటది. అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకుని, ఎందుకంటే సిద్దిపేట చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది, బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది. నేను అదే బాధపడతా ఉంటా, ఇంత బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది, ఎందుకు ఇక్కడ ఓట్లు సాధించలేకపోతా ఉన్నామని. మన యూనిటీ ఉంటే ప్రజల్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఈ పార్టీ పికప్ కాలేదు, మళ్ళా ఇలా ఎన్ని గ్రూప్లా అని ప్రజల్లో రాంగ్ మెసేజ్ పోయే అవకాశం ఉంటుంది. నేను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా, మీ అందరి కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే లోకల్ బాడీస్ రేపు మా ఎన్నికలు లేవు. మొన్న ఎన్నికల్లో పోటీ చేయమని నర్సన్న కూడా చెప్తే నేను ఎంపీకి లేవడా అని చెప్పిన ఓపెన్ గా. నేను పవర్ హంగర్ కాదు. మీరు ఎవరైతే కార్యకర్తలు కష్టపడ్డారో రేపు వచ్చేటి మీ ఎన్నికలు, హరికృష్ణ ఎన్నికలు కావు. ఇవాళ దయచేసి చెప్తా ఉన్నా, పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా పోయినా కూడా చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. మేము కూడా అన్నిటికీ వదిలిపెట్టుకున్నాం, అన్నిటికీ వదిలిపెట్టుకున్నాం కాబట్టి నాది ఫస్ట్ టార్గెట్ ఇక్కడ దెబ్బ కొట్టాల. పేట్ బషీర్బాగ్ డీసీపీ చేసిండ్రు, మల్కాజ్గిరి డీసీపీ చేశారు, అదేవిధంగా బాలానగర్ డీసీపీ చేసిండ్రు, వాళ్ళకే మళ్ళీ మంచి పోస్టింగ్స్. అంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా ఉన్నా. గతంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో న్యాయం చేయండి, బ్యాలెన్స్ అవుతుంది. ఇలా బీసీ వర్గీకరణ చేసి బీసీలలో వెనుకబడ్డ వాళ్ళను అప్లిఫ్ట్ చేయాలని ఏ విధంగానైతే రాహుల్ గాంధీ గారు స్టెప్ తీసుకున్నారో, హ్యాట్స్ ఆఫ్ రాహుల్ గాంధీ గారికి. అదే విధంగా కొంతమంది చెప్పుకోలేకపోతా ఉన్నారు. పది పది సంవత్సరాలు లూప్ లైన్ లో మళ్ళీ వాళ్ళు లూప్ లైన్ లో ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఓన్లీ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అంటలే, అన్ని డిపార్ట్మెంట్ లో సబ్సైడ్ చేయమని D G P Shivadhar Reddy intelligence chief గారికి రిపోర్ట్ తెప్పించుకొని అందరినీ బ్యాలెన్స్ చేస్తూ రేపు అధికారులు కూడా మంచి మెసేజ్ పోయే విధంగా పోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీడియా సమక్షంలో చెప్తా ఉన్నాను, గతంలో కొంతమంది ఖమ్మంలో కొన్ని చోట్ల మీడియా వాళ్లకు స్థలాలు ఇవ్వడం జరిగింది. అలా కాకుండా ఏదైనా ఏది చేసినా కూడా మన ప్రభుత్వంలో మంచి మెసేజ్ పోయే విధంగా ఒక యూనిఫామ్ వేలో అందరినీ సమానంగా చూసే విధంగా ఒక ప్రణాళిక మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని ఆశిస్తా ఉన్నా. అందరికీ న్యాయం జరిగే విధంగా ముందుకు పోతే మంచి మెసేజ్ పోతుంది అని చెప్పి మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.